శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. కామాక్షీదేవ్యై నమః. ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మనం అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, అలానే అందరూ కూడా సౌభాగ్యవంతులై సకలమైనటువంటి అష్టైశ్వర్యాలు కలగాలని శుభాశిస్సులతో ఆ యొక్క ఈశ్వరానుగ్రహం కలగాలందరికీ కూడా అని. ముఖ్యంగా మనము ఈ యొక్క ఉగాది అనే దానికి వస్తే గనక పూర్వం నుంచి మనకు బ్రహ్మగారు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టారని చెప్పి ఈ ఉగాది పర్వాన్ని మనము ఓ పండగ వాతావరణం చేసుకొని, కొంతమంది పూర్ణకుంభాన్ని పెట్టుకొని అలా ఇష్టదేవతారాధన చేసుకొని ఉగాది పచ్చడి ఏదైతే ఉందో నింబకుసుమ భక్షణం అంటారు. ఆ యొక్క ఉగాది పచ్చడి తిన్నట్లయితే శతాయుర్వర్జదేహంగా అంటే వజ్ర దేహంగా ప్రాప్తిస్తుందని, సకల సంపత్తులు అర్థం అంటే లాభము అనుగుణంగా అన్నీ ఉంటాయని చెప్పి అందులో రుచిపూర్వకంగా షడ్రుచుల పూర్వకంగా ఉండేటువంటి ఉగాది పచ్చడిని సేవించి ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని కూడా విని దేశకాల మనిపిస్తులు అట్లనే వర్తమానంలో వ్యక్తిగతమైనటువంటి రాశి ఫలితాలు చెప్పుకోవటంతో ఈ యొక్క వినటంతో కూడా సకలమైనటువంటి పాపాలు క్షయిస్తాయని బ్రహ్మదేవుడు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టాడు. కాబట్టి రవ్యాది గ్రహాల యొక్క ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి యొక్క పరిస్థితిని బట్టి ఏ విధంగా మనం జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా ముందుకెళ్ళి తదనుగుణంగా ఈ యొక్క సంవత్సరం ఏ విధంగా వ్రత నియమాదులు అట్లనే హోమాది క్రియాదులు ఏ విధంగా ఆచరించాలని చెప్పి ఈ ఉగాది నుంచి మనం మొదలుపెట్టుకొని మళ్ళీ వచ్చేటువంటి ఉగాది వరకు కూడా సకలమైన శుభాలు ఏ విధంగా పొందుతామని చెప్పి ఈ నవగ్రహాది రవ్యాది గ్రహాల యొక్క ప్రభావము మానవ జీవితం మీద అలానే లోకం మీద ఏ విధంగా ఉంటుందో చెప్పుకునేటువంటి ఆ యొక్క ఉగాది పురస్కరించి ద్వాదశ రాశులైనటువంటి ముఖ్యంగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చెప్పుకుంది ఏ విధంగా ఉన్నాయని చెప్పి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ కర్కాటక రాశి యొక్క పరిస్థితి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా కర్కాటక రాశి పురుష నక్షత్రం 4వ పాదం, పుష్యమ నక్షత్రం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు కర్కాటక రాశి. ఈ యొక్క కర్కాటక రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా ఆదాయ వ్యయాలు, ఆదాయం 8, వ్యయం 2, రాజ్యపూజ్యం 7, అవమానం 3. ఆదాయం 8గా ఉంది, వ్యయం 2గా ఉంది. అంటే ఆదాయం మించిన ఖర్చులు అయితే చేయటం లేదు, మిశ్రమంగా ఉంది, తగ్గించి ప్రయత్నం చేస్తున్నారు. రాజ్యపూజ్యం 7, అవమానం 3, గౌరవించేటువంటి వారు 7, అవమానించేటువంటి వారు ముగ్గురే ఉన్నారు.
కాబట్టి గౌరవ మర్యాదలు పెరగటానికి ఎటువంటి సందేహం లేదు. ఎంత ఇబ్బందికరం ఉన్న వాతావరణం అయినా కూడా చాలా ఆదాయంగా బాగుంది. గురుడు యొక్క స్థితి మే రాశిలో మనం చూసినట్టయితే మే నుంచి కూడా గురువు యొక్క స్థితి వీరికి అనుకూలంగా ఉంది. ఈ యొక్క కర్కాటక రాశి వారికి గురువు ద్వాదశ స్థానం సంచారం చేస్తున్నారు ఏకాదశి నుంచి. కాబట్టి ద్వాదశ స్థానంలో ముఖ్యంగా గురువు యొక్క సంచారాన్ని చూసుకున్నట్లయితే శుభభూములో వ్యయశ్చేవ ప్రాణ విక్రమదూషణం స్థానం భ్రష్టం చ దారిద్ర్యం ద్వాదశ స్థానే గురోః. ఏం చెప్తున్నారయ్యా ఇక్కడ అంటే, మనకు శుభకార్యాలు చేయటంలో ఆచరణ యోగ్యంగా కొంత ధన వ్యయం చేస్తారు అని చెప్పి, పశు నష్టం కొద్దిగా ఉంటుంది పనుల్లో గురువు ఉండడం వల్ల, స్థానచలనము అంటే కొంత స్థాన మార్పిడి చేసే అవకాశం ఉంటుంది. అట్లాగే తరచూ ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. దారిద్ర్యము కూడా 12లో గురువు ఉండడం అంటే కొంత అప్పు చేయటము, లేదా ఒక ప్రాపర్టీ కొందామనుకొని వెళ్ళటం, దానికి అధికంగా అప్పు చేయటం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. తద్వారా దారిద్ర్యం అనుభవించేటువంటి అవకాశం ఉంది అని కర్కట రాశి యొక్క గురువు యొక్క పరిస్థితి ఉగాది. అట్లానే అతిచారం ఉండి జన్మస్థానంలో సంచారం చేయటం కూడా చాలా అద్భుతంగా ఉంది. అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు అతిచారంలో ఉండి గురువు యోగప్రదంగా ఉచ్చస్థితిలోకి వస్తున్నారు. అందుకని గురువు కూడా యోగప్రదంగా ఉంటున్నారు. ఇంకా అత్యధిక యోగప్రదంగా ఉంటుంది. గురువు కూడా యోగదాయకమైన సమయం ఆ 3 నెలలు కూడా స్థిరాస్తి లాభాలు కానీ నూతనమైనటువంటి కొన్ని కార్యక్రమాల శ్రీకారం చుట్టడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అట్లానే యొక్క శని యొక్క స్థితి చూస్తే కర్కాటక రాశి వారికి భాగ్యమందు యొక్క శని సంచారం చేస్తున్నారు. భాగ్యమందు సంచారం చేయటం వల్ల శోకం రోగం మహాదుఃఖం తద్దిష్టాగత్సుఖం తత్సదారాసూతం క్లేశం సమస్తో శనిర్దిశేత్. భాగ్యంలో శని యొక్క స్థానాన్ని చూసినట్టయితే కొన్ని ప్రయత్నపూర్వకంగా కొన్ని కార్యాలు సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. అలానే కార్యంలో కూడా అన్ని రకాలైనటువంటి సకల కార్యములు కూడా యోగింపజేసే ఉంది. దుఃఖము శోకము రోగం అనేటువంటి నయమయ్యే అవకాశం ఉంది. ఈ యొక్క ద్వాదశం అంటే 9వ స్థానంలో ఈ విధంగా ఉండటం వల్ల కొంత మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి. ఆ యొక్క చెడు ఫలితాలు కొంతవరకు ఇచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా 9వ స్థానంలో శని సంచారం చేయడం వల్ల వృత్తిరీత్యా వ్యాపారం చేసేవారికి కొంత పోటీతత్వం ఉంటుందని చెప్పబడుతుంది. కాబట్టి మిశ్రమ ఫలితాలుగా శని గోచరిస్తున్నాడు 9లో. కానీ స్థిరాస్తి లాభం మాత్రం ఉంటుంది. ఎందుకయ్యా అంటే గురువు యొక్క వీక్షణ శని మీద కూడా ఉంది తదుపరి కాలం. కాబట్టి ఏదైనా శుభకార్యాలకి శ్రీకారం చుట్టే అవకాశం ఉంటుంది. అలానే రాహుకేతువులు, కేతువు తృతీయ స్థానంలో సంచారం, రాహు అష్టమ స్థానం సంచారం చేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా కేతు సంచారం చూస్తే అర్ధలాభం యశస్కర్యం పౌరుషం వినుదోస్తం చ ధనస్థానం సౌభాగ్యం ఆరోగ్యం భాగ్యం ఆరోగ్యం. అంటే ధనస్థానంలో వివిధ రూపాల్లో కనుక ధన సంపాదన పెరుగుతుంది, కీర్తియు బలము పెరుగుతుంది, ప్రజల్లో పలుకుబడితనం పెరుగుతుంది, సర్వత్రా యోగంగా ఉంటుంది. సౌభాగ్యం అర్ధలాభించ సగం అంటే మీరు అనుకున్నటువంటి లాభం సగభాగమే అందుతుంది అని చెప్పి పౌరుషం కొంత పౌరుషంగా పరుషంగా మాట్లాడటం లాంటివి చేసే అవకాశం ఉంది అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కేతువు కొంత కీర్తి ప్రతిష్టలు చేయటం వల్ల బాగుంటుంది. ఈ యొక్క రాహు మీకు ఇక్కడ మళ్ళీ కూడా అష్టమ స్థానం సూచిస్తున్నాడు. అష్టమంలో యొక్క గ్రహాలు చూస్తే దేహపీడ మనక్లేశం చతుష్పాద మృగాభయం రాజకోపం ప్రయాణంచ అష్టమ స్థానో శనేహ. కాబట్టి ఈ యొక్క రాహు అష్టమ స్థాన సంచారం వల్ల ముఖ్యంగా శరీర పీడ, మనోవిచారము, కురుగ్రహములవంతా భయం, అంటే కొంత చతుష్పాద గ్రంథ యొక్క జంతువులతో భయము, అలానే రాజదండనాది కార్యక్రమాలు, తరచూ ప్రయాణాలు చేయటం, తద్వారా లాభం లేకపోవటం, అప్రయత్నపూర్వకంగా కొన్ని ప్రయత్నంగా మీ మీద ఏవైనా నేరారోపణ చేయటం లాంటివి చేసి చివరికి చెడుకి కొన్ని మార్గాలు సుఖమయ్యే అవకాశం కూడా ఉంటుంది ఈ యొక్క రాహు అష్టమ స్థానంలో ఉండటం వల్ల. మొత్తం మీద కర్కాటక రాశి వారికి దీర్ఘకాలిక గ్రహాల యొక్క గోచారం చూసినట్టయితే శని యోగ గురువు యొక్క యోగప్రదంగా ఉన్నాడు. రాహుకేతులు అవయోగంగా ఇక్కడ రాహు యొక్క అవయోగంగా ఉన్నారు. మిగతా గురువు యోగప్రదంగా ఉన్నాడు, శని యోగప్రదంగా ఉన్నాడు, కేతువు యోగప్రదంగా ఉన్నాడు. ఒక్క రాహు మాత్రమే ప్రతికూలంగా ఉన్నాడు. కాబట్టి ఖడ్గమాల స్తోత్ర పారాయణ చేయటం, బలాన్ని చేకూర్చుకోవడానికి కానీ చండీ లాంటి యొక్క దుర్గాదేవిని ఆరాధన చేయడం, ఖడ్గమాల స్తోత్ర పారాయణ చేయడం, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రతి ఆదివారం కూడా గ్రామదేవత ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు గోచరిస్తాయి. మీ యొక్క ఈ యొక్క ఏదైతే ఉందో ఇబ్బందులు పడుతున్నారో వాటి నుంచి బయటపడటానికి ప్రతి ఆదివారం రోజు కాలభైరవాష్టకం చదువుకోవటం, అలానే తదనుగుణంగా దుర్గాదేవికి దుర్గార్తి శమన స్తోత్రం చేసుకోవటం, ఆపదుద్ధరకా స్తోత్రం చేయటం, అట్లనే చండీ యొక్క అమ్మవారిని అనుగ్రహించడం, ఈ విధంగా అన్నీ కూడా కార్యక్రమాలు చేసుకోవడం వల్ల కర్కాటక రాశి వారికి యోగప్రదంగా ఉంటుంది. ఈ విధంగా కర్కాటక రాశి వారికి ఈ యొక్క సమయం కూడా యోగదాయకంగా ఉంది. ఒక ఏదైనా శుభకార్యాన్ని శ్రీకారం చుట్టే అవకాశం ఉందని చెప్పబడుతుంది. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.